ట్రాపికల్ వారి NASA, అమెరికన్ వారి సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేయబడిన పైరుకు కావలసిన humic acids, amino acids, ఆల్గలేట్స్ మరియు కర్బన సంబంధిత మూలకాలతో కలగలిపిన సంపూర్ణ సేంద్రియ ఎరువు. ట్రాపికల్ వారి NASA వేరు వ్యవస్థను దృఢపరిచి భూమిలోని పోషకాలను సత్వరమే తీసుకోవడానికి తోడ్పడుతూ ఆరోగ్యకరమైన ఎదుగుదలను ఇస్తుంది. ట్రాపికల్ వారి NASA వాడడం వలన వరి పైరులో కంకి ఏర్పరిచే పిలకల సంఖ్యను మరియు ఇతర పంటలలో పూత కొమ్మల సంఖ్య గణనీయంగా పెంచడం ద్వారా నాణ్యమైన అధిక దిగుబడులను పొందవచ్చు. ట్రాపికల్ వారి NASA వాడడం వలన రసాయనిక ఎరువుల వాడకం గణనీయంగా తగ్గించవచ్చు. తద్వారా పెట్టుబడి తగ్గడమే కాకుండా భూసారం మరియు భూమి ఆరోగ్యాన్ని కాపాడవచ్చు. ట్రాపికల్ వారి NASA మిత్ర పురుగులకు మరియు భూమిలో ఉండే జీవరాశులకు మేలు చేస్తుంది. NASA అన్ని రకాల రసాయనిక ఎరువులతో కలిపి వాడవచ్చు. వాడవలసిన మోతాదు ఎకరాకు 2 కేజీలు మాత్రమే.